Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను regarding Tor browser, T O R, Tor browser. ఇది free and open source web browser. ఇది అలౌ చేస్తుంది browse, it allows you to browse the internet anonymously. It does this by routing your traffic through a network of relaying and ఇక్కడ making it difficult to track your activity or identify you. So చాలామంది ట్రౌజ్ tor బ్రౌజర్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటారు. కొంతమంది మిస్యూజ్ కూడా చేసుకుంటుంటారు ఇది. సో ఇది క్లెవర్ టెక్నిక్ పైన onion routing to anonymize your internet traffic. Imagine an onion with multiple layers, each representing a layer of encryption. As you peel away the layers, you <laughs> reach the core, just like how to browse work. So ఇక్కడ మనము ఇప్పుడు Tor browser ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అన్నది చూద్దాము. జస్ట్ సింపుల్ వేగా ఈజీగా చూపిస్తాను నేను. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ Tor అని టైప్ చేయండి. ఇక్కడ Tor ప్రాజెక్ట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు Tor షార్ట్ ఆఫ్ ఆనియన్ అని ఆనియన్ షేప్ టైప్ ఉంది. So browse privately, explore freely, download to Tor browser. Download పైన క్లిక్ చేయండి. డౌన్లోడ్ ఫర్ విండోస్ అని ఉంది కదా, అది డౌన్లోడ్ చేసుకుందాం. విండోస్కి చేస్తున్నాం కాబట్టి. డౌన్లోడ్ టు బ్రౌజర్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి డ్రా డౌన్లోడ్ స్టార్ట్ అయిపోయింది. అది ten seconds left, nine seconds, seven, five, three, two, one. So ఇక్కడ ఆల్మోస్ట్ నాది Tor browser download almost complete అయిపోయింది. Continue downloading.
జస్ట్ కొంచెం టైం పడుతుంది డౌన్లోడ్ కంప్లీట్ అవ్వడానికి. సో డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూడొచ్చు Tor browser అని ఉంది అండ్ ప్లీజ్ వెయిట్ అని ఉంది. Okay, select a language, English okay. ఇక్కడ బ్రౌజ్ ఆప్షన్ వచ్చింది. సో బ్రౌజ్ చేసుకుందాం. నేను ఒక పాత్ ఇచ్చేసాను. ఆ పాత్లో ఎక్స్ట్రాక్ట్ అవుతున్నాయి ఫైల్స్. కొంచెం టైం పడుతుంది ఎక్స్ట్రాక్ట్ అవ్వడానికి. ఎక్స్ట్రాక్ట్ రీడ్మీ ఎండి, ఇక్కడ ఫినిష్ అని ఉంది, ఫినిష్ పైన క్లిక్ చేయండి. సో డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది అండ్ ఇక్కడ ఎక్స్ట్రాక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు Tor browser ఓపెన్ చేద్దాము.
So ఇక్కడ చూడొచ్చు, కనెక్ట్ టు Tor అని ఉంది. కనెక్ట్ అయిపోయింది నాది. And Tor browser routes your traffic over the Tor network run by thousands of volunteers around the world. Establishing a connection అని వచ్చింది. Explore privately, search with DuckDuckGo. ఈ ఆనియన్ ఐస్ దగ్గర ఎనాబుల్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ Tor browser home అని ఉంది, బ్లాంక్ పేజ్, సెట్టింగ్స్ ఉన్నాయి, జనరల్ ఉంది, హోమ్, సర్చ్, ప్రైవసీ, సెక్యూరిటీ అని ఉంది, కనెక్షన్ అని ఉంది, ఎక్స్టెన్షన్ థీమ్స్ ఉన్నాయి. So default search engine, this is your default search engine in address bar. So ఇక్కడ మనకి వేరియస్ యాప్స్ కనిపిస్తాయి, లైక్ యూట్యూబ్ అన్న ఏదన్నా మనకి ఏదన్నా కావాలి అనుకుంటే అక్కడ కనిపిస్తుంది. సర్చ్ బార్లో మీరు ఏదన్నా టైప్ చేసి సర్చ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ చూడొచ్చు, YouTube, Google, DuckDuckGo, onion. And privacy సెట్టింగ్లో always పెట్టండి. లాగిన్ అండ్ పాస్వర్డ్స్ ఎనాబుల్ చేసుకోండి. అండ్ అడ్రస్ బార్లో select a built in bridge, request a bridge and all.
So new ట్యాబ్లో నేను గూగుల్ అని ఇచ్చాను. And YouTube home, channel, study buddies, account, music, looking for result in English and ఏదంటే అది సెర్చ్ చేసుకోండి, ఏదన్నా తీసుకోవచ్చు వర్క్ ఇన్లో. సో హైలీ కాన్ఫిడెన్షియల్ ఇది. సో ఇక్కడ ఆప్షన్స్ చూసుకోవచ్చు. అండ్ if మీరు కూడా Tor browser use చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ లాగిన్ అయిపోయి జస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని చేయండి. అండ్ సో హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.